అనేక రకాల లోహాలతో తయారు చేసిన విగ్రహాలు చూస్తూ ఉంటాం. వాటిలో వేటిని పూజలో పెట్టుకోవచ్చు, వేటిని పూజించకూడదు అని కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. అయితే అందంగా ఉన్నాయి కదా అని మార్కెట్లో దొరికే చెక్క విగ్రహాలు, మట్టి విగ్రహాలు నిత్య పూజకు వినియోగించకూడదు. మరి మట్టి విగ్రహాలను గణపతి నవరాత్రులలో, దసరాలలో పూజిస్తాం కదా, మరి నిత్య పూజలలో ఎందుకు పెట్టుకోకూడదంటారా? మట్టి విగ్రహాలకు పగుళ్లు వస్తాయి కదా, మరి అలాంటి వాటిని పూజించకూడదు కదా. గణపతి నవరాత్రులలో, దసరాలలో కేవలం ఆ నవరాత్రులలో పూజించి తర్వాత ఉద్వాసన చెప్పి నిమజ్జనం చేస్తారు. కానీ ఎక్కువ కాలం పూజ చేయరు కదా. బంగారం, వెండి, ఇత్తడి, కంచు లోహాలతో తయారైన విగ్రహాలను పూజలో పెట్టొచ్చు. అయితే ఈ విగ్రహాలు చిన్నవిగా ఉండాలి. రాగితో తయారు చేసినవి కేవలం గణపతి విగ్రహాన్ని మాత్రమే పూజించవచ్చు. స్ఫటిక విగ్రహాలు విశేష ఫలితాన్నిస్తాయి, కానీ అవి పగలకుండా చాలా జాగ్రత్తగా వహించాలి. అలాగే ఉగ్రస్వరూపం ఉన్న విగ్రహాలను, చాలా తేజస్సుతో భయంకరంగా ఉన్న విగ్రహాలను పూజించకూడదు. పూజా సమయంలో మన దృష్టి దానిమీద ఉన్నప్పుడు మనకు ప్రశాంతత తగ్గే అవకాశం ఉంటుంది. చిన్ముద్రతో అభయహస్తంతో ఆశీర్వదిస్తున్నట్లుండే విగ్రహాలను పూజిస్తే మనం నమస్కారం చేసి కళ్ళు తెరవగానే ఆ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నట్టు, మన వంక శాంతంగా చిరునవ్వుతో చూస్తున్నట్టు ఉంటే మనకి ఎనలేని ప్రశాంతత, ఎక్కడలేని ధైర్యం లభిస్తాయి. అంతకన్నా మన పూజకు పరమార్థమేముంటుంది? అలాగే ఓ శివలింగాన్ని ఇంటిలో ఉంచుకోకూడదని చాలామంది చెబుతూ ఉంటారు. అలా పెట్టుకున్నట్టయితే ఏదో అరిష్టం జరుగుతుందని ఇంట్లో ఉంచుకోవద్దని అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి శివలింగాన్ని ఇంట్లో ఉంచుకోవటం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలంకరణ కోసం, సద్భావన కోసం పెట్టుకునే ప్రతిమలకు ఆరాధనలు, నైవేద్యాలు చేయనక్కర్లేదు. అయితే ఒక్కసారి పూజించిన విగ్రహాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పక్కన పెట్టకూడదు. భగవంతుని శక్తిని ఆవాహన చేసి పూజించిన తర్వాత ఆ శక్తి విగ్రహంలో నిగూఢమై ఉంటుంది. సృష్టి అంతా వ్యాపించి ఉన్న శక్తులను, వాటి ప్రయోజనాలను సాధకులకు రాబట్టేది లింగం. అంతటి శక్తివంతమైన లింగానికి నిత్యపూజ చేయటం కనీస ధర్మం. అదేవిధంగా నర్మదా బాణలింగాల వంటివి ఇంట్లో ఉంచుకోవచ్చు. నిత్య పూజకు లోపం రానీయకూడదు. శివుడికి ఒక్కడికే నిత్య అభిషేకం చెప్పబడింది. అభిషేక ప్రియ శివః అన్నారు. కాబట్టి రోజూ శక్తి కొద్దీ భక్తి లోపం కాకుండా అభిషేకం చేయగలిగితే చాలు. అభిషేకం అంటే ఖచ్చితంగా మంత్రాలు అవి చదవాలి అనే నియమం ఏమీ లేదు. శివ పంచాక్షరి ఓం నమఃశివాయ చదువుతూ అభిషేకం చేయవచ్చు. శ్రద్ధగా శివపూజ చేయగలిగిన వారు ఇంటిలో శివలింగాన్ని నెలకొల్పి పూజించవచ్చు. ముందుగా దీపారాధన చేసుకోవాలి. కలశంలోని నీటిని గంగా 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 అని అభిమంత్రించాలి. తర్వాత శ్రీ గంగా సహిత ఉమా మహేశ్వరాభ్యాం నమః ధ్యానం సమర్పయామి అని అక్షింతలు వేయాలి. లింగాన్ని పళ్ళెంలో పెట్టి స్నానం, అభిషేకం చేసుకుని అభిషేకమయ్యాక స్వామిని శుభ్రంగా తుడిచి మందిరంలో పెట్టి ఉంచితే సరి.